అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా చాలా కొన్ని రోజులుగా చర్చ నడుస్తున్నటువంటి విషయం రుణమాఫీ. తెలంగాణ ప్రభుత్వం రుణమాఫీ 3 దఫాలుగా మాఫీ చేయడం జరిగింది. 1,00,000, 1.5 లక్షలు, 2 లక్షలు. అయితే 32,000 కోట్ల రూపాయలు మనం ప్రభుత్వం బ్యాంకుల ఖాతాల్లో వేస్తే తప్ప రుణమాఫీ జరగదనేది అంతకుముందు వాదన. ఇప్పటి వరకు 18,000 కోట్ల రూపాయలు మాత్రమే అకౌంట్లోకి వేయటం జరిగింది. మరి మిగతా డబ్బులు ఎందుకు వేయలేదు అనేది ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రుణమాఫీ అందరికీ రుణమాఫీ చేశామని చెప్పేసి ప్రభుత్వం అంటుంది, రుణమాఫీ జరగలేదే అని చెప్పేసి రైతు సంఘాలు అంటున్నాయి. ఏది నిజం అనేది మనం పబ్లిక్ లో పోయి కనుక్కున్నప్పుడు, ఉదాహరణకి నా పేరు శ్రీనివాసరావు, ఖమ్మం జిల్లా బోనకల్లు మండలంలో పొలం ఉంది. నేను సహకార సంఘం బ్యాంకులో, అంటే రైతులది సహకార సంఘం బ్యాంకులో సొసైటీలో 1.5 లక్ష రుణం తీసుకోవడం జరిగింది. 1.5 లక్ష తీసుకున్న ఫస్ట్ 1 లక్ష రుణమాఫీ చేశారు, అది నాకు వర్తింపదు కాబట్టి ఓకే 1.5 లక్ష అప్పుడు రుణమాఫీ వస్తుంది అనుకున్నాను, కానీ అప్పుడు కూడా రాలేదు. కేవలం 2 లక్షల లోపు 2 లక్షల రుణమాఫీ అప్పుడన్నా నా పేరు రుణమాఫీలో వస్తుంది అనుకున్నాను, అప్పుడు కూడా రాలేదు. ఎందుకు రుణమాఫీ రాలేదు? 1.5 లక్ష కదా నా పేరు మీద ఉన్నది, మరి ఎందుకు రుణమాఫీ రాలేదనేది ఖచ్చితంగా సంబంధిత అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో ఒక పబ్లిక్ మీటింగ్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ కాని రైతులు నేరుగా వెళ్ళి కలెక్టర్ని కలవండి అని చెప్పేసి అంటున్నాడు. ఇదెక్కడ న్యాయం అండి రేవంత్ రెడ్డి గారు? రుణమాఫీ కాని రైతులు కలెక్టర్ని కలవటం ఏంటి? ఇప్పుడు కొన్ని వేల లక్షల మంది రుణమాఫీ కాని రైతులు ఉన్నారు. కలెక్టర్ వీళ్ళందరికీ అపాయింట్మెంట్ ఇస్తారా? అంటే ఒక రైతు వెళ్ళి కలెక్టర్ని ఎలా కలుస్తాడు? ఇలా ఆలోచన లేకుండా ముఖ్యమంత్రి గారు ఎలా మాట్లాడారనేది మరి ఆయన గారే సమాధానం చెప్పాలి. ఎందుకంటే పొలంలో పనిచేసుకునే ఒక రైతు వెళ్ళి కలెక్టర్ని కానీ కలవటం సాధ్యపడుద్దా? ఒకవేళ కలిసినా కూడా తన రుణమాఫీ జరుగుద్దా? అలా ఎంతమంది రైతులు కలెక్టర్ గారిని కలవాలి? కొన్ని లక్షల మంది ఉన్నారు. ఇన్ని లక్షల మందికి కలెక్టర్ గారు టైం కేటాయిస్తాడా? కలెక్టర్ గారికి ఏం పనులుండవా? గ్రామ స్థాయిలో సమావేశాలు పెట్టాలి. మరి రుణమాఫీ జరిగింది అంటున్నారు. గ్రామ స్థాయిలో సమావేశాలు పెట్టి అధికారుల్ని గ్రామ సభలు ఏర్పాటు చేసి రుణమాఫీ జరిగిన రైతులందరినీ ఫిర్యాదులు అందుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు గ్రామ స్థాయిలో సమావేశాలు ఎందుకు పెట్టలేదంటే, మరి గ్రామ స్థాయిలో అధికారులు కనుక సమావేశం పెట్టినట్టయితే, ఫిర్యాదులు అందినట్టయితే మరి రుణమాఫీ జరగలేదని చెప్పేసి ప్రభుత్వం ఒప్పుకోవాలి కదా.
ఒకసారి ప్రతి ఒక్క రైతు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు గ్రామ స్థాయిలో సమావేశాలు పెట్టారనుకోండి, రుణమాఫీ జరగలేదనే కదా ఫిర్యాదులు అందిని అంటే, మరి ఈ రుణమాఫీ ఎలా చేస్తారు? ఆగస్టు 15 వరకు 2 లక్షల లోపు వాళ్ళందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ జరుపుతాము అని చెప్పేసి ప్రభుత్వం గట్టిగా చెప్పింది. ఎప్పుడో డిసెంబరు 9 నాడు మాఫీ చేస్తామన్న రుణమాఫీని ఆగస్టు 15కి ఈడ్చుకుంటూ వచ్చారు, డొల్లించుకుంటూ వచ్చారు. ఆగస్టు 15 నాడు తీరా చూస్తే కొంతమందికే జరిగింది, మెజార్టీ సభ్యులకి రుణమాఫీ జరగలేదని చెప్పేసి ఖచ్చితంగా అర్థమవుతుంది. ప్రతిపక్షాలు అడుగుతున్నాయి, రైతు సంఘాలు అడుగుతున్నాయి, మీడియా, ఇక మీడియా అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి. ఆయన రుణమాఫీ జరిగిందంటే అది ఇస్తారు, రుణమాఫీ జరగలేదంటే ఇది ఇస్తారు. కానీ మీడియా మాత్రం క్షుణ్ణంగా ఏది పరిశీలించి చెప్పదు, రైతులకు కూడా క్షుణ్ణంగా చెప్పదు. ప్రతిపక్షం ఎలాగూ పూర్తి స్థాయిలో చెప్పదు, అధికార పక్షము చెప్పదు, ఇటు మీడియా కూడా చెప్పదు. రైతుల్ని ఆందోళనకు గురి చేస్తున్నారు అందరూ కలిసి. ఉదాహరణకి నాకు 1.5 లక్షలు నాకు రుణమాఫీ జరగలేదంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఎంతమంది రైతులు ఉన్నారు, ఎన్ని లక్షల మంది రైతులు ఉన్నారు, వీళ్ళందరికీ రుణమాఫీ జరిగేది ఎలా? ఒకసారి ప్రతి ఒక్క రైతు అర్థం చేసుకుని రుణమాఫీ 100కు 100% జరుగుద్ది 2 లక్షల వరకు అని చెప్పేసి ఆగస్టు 15 డెడ్ లైన్ పెట్టిన ప్రభుత్వం ఎక్కువ శాతం రైతులు రుణమాఫీ జరగలేదని చెప్పేసి నిర్ధారణ అవుతుంది. రోడ్లు ఎక్కుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ఎవరెవరో మంత్రులు మాట్లాడతారు, ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఒక్కొక్క మంత్రి మాట్లాడే మాటలకి ఇంకొక మంత్రి మాట్లాడే మాటలకి పొంతనుండదు. ఒక ఆయన రుణాలు మొత్తం ఇచ్చేసినాం అంటాడు, ఇంకొక ఆయన కొన్ని డబ్బులు ఇస్తే రుణమాఫీ జరిగినట్టే అవి త్వరలోనే బ్యాంకుల్లో వేస్తామంటాడు, ఇంకొక ఆయన అధికారులను పోయి కలవండి అంటాడు, ఏకంగా ముఖ్యమంత్రి గారు కలెక్టర్ను కలవమంటాడు అది రైతుల్ని. ఇది చాలా హీన్యమైన వర్డ్ అన్నమాట మాట. రైతులు పోయి కలెక్టర్ గారిని కలవండి అనే మాట అనేది చాలా ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాట కాదు. రైతులు ఎలా కలెక్టర్ గారిని కలుస్తారు, ఎన్ని లక్షల మంది రైతులు కలుస్తారు అనేది ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. మళ్ళీ ఇంకొకటి, ఆధార్ కార్డులో నెంబర్లు సరిగ్గా లేవంటారు, అకౌంట్ నెంబర్లు సరిగ్గా లేవంటారు. మరి వీళ్ళందరికీ గతంలో కూడా రుణమాఫీ జరిగింది కదా, కేసీఆర్ గవర్నమెంట్లో నాకు రుణమాఫీ జరిగింది అంటే అన్ని పేపర్స్ కరెక్ట్గా ఉన్నట్టే కదా సంబంధిత బ్యాంకుల్లో కానీ డిపార్ట్మెంట్ దగ్గర కానీ. ఈ లోపల మరి నేను పోయి ఏమన్నా మార్చానా, పోనీ అధికారులు ఏమన్నా మార్చారా నా ఆధార్ నెంబర్లు, నా అకౌంట్ నెంబర్లు, మరి ఎందుకు జరగలేదు ఇప్పుడు రుణమాఫీ?
నన్ను నేను ఉదాహరించుకొని నేను ఈ వాయిస్ పెట్టడం జరుగుతుంది. కేవలం కొంతమందికి మాత్రమే రైతు రుణమాఫీ జరిగింది. ఆగస్టు 15 డెడ్ లైన్ పెట్టినటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు రుణమాఫీ చేయకపోవటం నిజంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదని చెప్పేసి నేను ఖరాఖండిగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే సాక్ష్యంగా నేనే ఉన్నాను కాబట్టి నేను క్వశ్చన్ మార్కు లేకుండా మాట్లాడటం జరుగుతుంది. త్వరలోనే నా రుణమాఫీ జరుగుద్దని, నాతో పాటు కొన్ని లక్షల మంది రైతులకు రుణమాఫీ జరపాలని చెప్పేసి గవర్నమెంట్ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. నేను మీ శ్రీనివాస రాథోడ్, ఖమ్మం జిల్లా బోనకల్.